హాయ్ ఫ్రెండ్స్, ఈ రాజకీయ పార్టీలు దేశంలో కొన్ని పార్టీలు, ఎస్పెషల్లీ బీజేపీ లాంటి పార్టీలు, వాళ్ళ దగ్గర విపరీతంగా ఈ ఎలక్టోరల్ బాండ్స్ ద్వారా కలెక్ట్ చేసుకున్న ఫండ్స్, ఇతర రూపంలో కలెక్ట్ చేసుకున్న ఫండ్స్ బోల్డ్ ఉన్నాయి. అందువల్ల ఈ ప్రతిపక్ష నాయకులు, ప్రతిపక్ష మన పార్టీల సీఎంలు ఎవరైనా ఏదైనా రాజకీయ కామెంట్ చేస్తే దాని మీద ఇమీడియట్గా పరువు నష్టం దావా సుప్రీంకోర్టులో, హైకోర్టులో వేస్తున్నారు. ఈ లేటెస్ట్గా ఈ ఎలక్షన్ టైంలో 2004లో రేవంత్ రెడ్డి గారు అమిత్ షా గారిని ఉద్దేశించి మనకు బీజేపీ వాళ్ళు ఎలక్ట్ అయితే ఈ రిజర్వేషన్లు పోతాయి అన్నారని చెప్పేసి దాని మీద హైకోర్టులో వేస్తే వాళ్ళు కొట్టేస్తే మళ్ళీ సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళారు. సో అదృష్టవశాత్తు సుప్రీంకోర్టు దాన్ని అడ్మిట్ చేసుకోకుండా దాన్ని కొట్టేయటం జరిగింది. సో ఇక్కడ ఈ వీడియోలో మనం చెప్పదలుచుకున్నది ఏంటంటే, రాజకీయాలలో బురద జల్లుకోవటం ఒకరి మీద ఒకరు సర్వసాధారణమే. ప్రస్తుతం ఉన్న పరిస్థితులు అలాగే ఉన్నాయి. అందువల్ల మళ్ళా మీ దగ్గర డబ్బులు ఉన్నాయని కోర్టుల్లో కేసులేసి జనాలకు ఇబ్బంది పెట్టి ఆ రకంగా వాళ్ళకి ఏదో ఇన్ని కేసులు ఉన్నాయి, సో వాళ్ళంతా అవినీతి పరులు అని చూపడానికి పార్టీ ప్రయత్నం చేయటం అనేది అది సరైన పద్ధతి కాదు. సో ఎలక్షన్ ఎలక్షన్తోనే ఎదుర్కోవాలా, తర్వాత రాజకీయాలను రాజకీయాలతోనే ఎదుర్కోండి, కోర్టులను ఇందులో లాగకండి. ఇది మనకు అన్ని పార్టీల వాళ్ళు గమనిస్తే గౌరవంగా ఉంటుందనేది ఈ వీడియో ఉద్దేశం. Thank you.